నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన కార్యాలయానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి వచ్చిన అర్జీలని, ఫిర్యాదులను శనివారం ఉదయం నుంచి పరిశీలిస్తున్నారు. తన కార్యాలయం సిబ్బందితో కలిసి ఉప ముఖ్యమంత్రి స్వయంగా ప్రతి అర్జీని క్షుణ్ణంగా చదువుతున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ శాఖలపై వచ్చిన అర్జీలతో పాటు ప్రజలు తాము ఎదుర్కొంటున్న ఇతర సమస్యల్ని, ఎదురవుతున్న ఇబ్బందుల్ని ఫిర్యాదుల రూపంలో పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని రావడం జరిగింది. తన శాఖల పరిధిలోని ప్రతి అంశాన్ని అధికారులతో మాట్లాడి నిర్దేశిత వ్యవధిలో పరిష్కరించాలని ఆదేశాలను ఇవ్వటం జరిగింది. ఇతర శాఖలకు సంబంధించిన అర్జీలు, ఫిర్యాదుల్ని సంబంధిత శాఖలకు పంపిస్తున్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో ఎన్టీఆర్ కాలనీ 6వ వార్డు ఫస్ట్ లేన్ నుంచి మహిళలు, వృద్ధులు తెలియజేసిన సమస్య పవన్ కళ్యాణ్ ని కదిపివేసింది. ముఠాలుగా ఏర్పడిన కొందరు యువకులు బైక్స్ పై ప్రమాదకరంగా వేగంగా వీధుల్లో సంచరిస్తూ విద్యార్థుల్ని, యువతను, మహిళల్ని వేధిస్తున్నారని, వృద్ధుల్ని భయపెడుతున్నారని లేఖ రాశారు. పవన్ కళ్యాణ్ తెలిపిన అంశంపై తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు స్పందించి సంబంధిత డివిజన్ అధికారులకి ఆదేశాలను ఇవ్వటం జరిగింది. బైక్స్ పై మితిమీరిన వేగంతో ప్రమాదకరంగా సంచరిస్తే వేధిస్తున్న వారిని పట్టుకుని కేసులు నమోదు చేసి బైండ్ ఓవర్ చేశారు.
రిపీటెడ్ కంప్లైంట్స్ ఉన్నాయి sir, just I want bring it notice.
Yes sir, yes sir. ఇప్పుడు మధు చెప్పారు సార్.
మధు గారు చెప్పారు కదా సార్, కొంచెం చూడండి సార్ వాళ్ళు ఇంకా.
Sir sir, ఈ small submission sir. Motorcycle, one motorcycle was immediately fitted with the regular this sir, silencer, and counselled also, already counselled sir. They are taken to police station and counselled 4 days.
అసభ్యంగా కామెంట్ చేసినట్టుగానే ఉందంటే మాత్రం మీ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. అట్లాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి. మీ వీధిలో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు తెలియదు వస్తుంది కాబట్టి అందుకని మీ అందరిని పిలిపించి మీ ముందే వీళ్ళని అడగటానికి కారణం. ఎందుకంటే ఏదన్నా మీరు ఇటుగానే ఈ వీధిలో మళ్ళీ ఏదైనా స్పీడ్గా బండి తోలినా లేదు ఎవరితోన్నా ఏదన్నా కామెంట్ చేసినట్టు ఉన్నా కానీ మీ మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం. చెప్తున్నా, వేరే సైలెన్సర్లు ఏమన్నా పెట్టున్నా కానీ ఊరుకునేది ఉండదు. ఏమన్నా వచ్చారా ఎవరన్నా? అదొకలా ఉన్నది. మీరు అంతా కరెక్ట్గా పెట్టుకోండి. నాది ఏదన్నా ఉంటే మీరు మాకు చెప్పండి.
వీళ్ళు ధీమా సార్, చిన్న ధీమా కాదు సార్.
లైట్ బీపులు కూడా పంపిస్తా ఉన్నాము. వస్తున్నారు సక్రమంగా మా వాళ్ళు.
వస్తున్నారు సార్.
అంటే ఇంకా వీళ్ళు లైన్ మూడో లైన్లోనే వెళ్తారు. ఈ లైన్లో ఏదైనా వచ్చినట్టున్నా కానీ మీరు మాకు చెప్పండి.
వీళ్ళంతా ఒక 10 మంది బ్యాచ్ సార్.
అందుకే చెప్తా ఉన్నాను నేను అదే చెప్తుంది.
చిన్న బిడ్డలు బైక్లో పోతుంటే
ఏదన్నా ఉన్నా కానీ మీ వీధిలోనే వెళ్ళండి, మీ వీధిలోనే రండి. వీధిలో మీ పెద్ద ఫోటో లేకపోతే మీ బంధువులు ఎవరన్నా ఉన్నారనుకుంటే అప్పుడు మీరు సైడ్ లైన్లో రండి, ఇబ్బంది ఏం లేదు.
బైకులు
మీరు ఇంకోసారి ఏదన్నా మీకు ఇక్కడ పొరపాటు వచ్చిందని అంటే ఊరుకోను.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సీఎం చంద్రబాబు నాయుడు విడుదల చేసింది శ్వేతపత్రం కాదని, అది ఒక సాకు పత్రమని మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ స్పష్టం చేశారు. అసలు శ్వేతపత్రానికి అర్థం మార్చిన చంద్రబాబు రాష్ట్ర అభివృద్ది కోసం వాస్తవ పరిస్థితుల్ని వివరిస్తూ తామేం చేయబోతున్నామో చెప్పకుండా గత ప్రభుత్వంపై నిందలు వేస్తూ అన్నిటికీ మమ్మల్ని బాధ్యుల్ని చేస్తూ వైట్ పేపర్ల పేరుతో డ్రామాలు చేస్తున్నారని బుగ్గన ఆక్షేపించడం జరిగింది. ఎన్నికల ముందు టీడీపీ అట్టహాసంగా ప్రకటించిన సూపర్ 6 అమలుకి ముందే తొలి ఓవర్లోనే డకౌట్ అయిందని మాజీ మంత్రి వ్యాఖ్యానించారు.
నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు white paper on state finances అని అసెంబ్లీ సాక్షిగా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఆ వైట్ పేపర్ డాక్యుమెంటు బాగా దాదాపు 30 చిల్లర పేజీలు ఉంది డాక్యుమెంటు పీపీటీ రూపంలో. అది చూస్తే అసలు ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఇందులో ఈ వైట్ పేపర్ అనేది ఎవరైనా కానీ ఎప్పుడు రిలీజ్ చేస్తారు? మీరు విజయవంతంగా మీ పరిపాలన మొదలుపెట్టి ఈ విధంగా ముందుకు తీసుకోబోతున్నాము రాష్ట్రాన్ని ప్రగతి మార్గంలో, అభివృద్ధి మార్గంలో. అందులో ఏవైతే కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయో, డెఫిషియన్సీస్ ఉన్నాయో, తక్కువలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ విధంగా రిజాల్వ్ చేయబోతున్నాం అంటే వైట్ పేపర్. ఇదేందండి, వైట్ పేపర్ ఇచ్చేసి క్లీన్గా చేతులు ఎత్తేసినట్లుంది ప్రభుత్వం. ఇంత లావు డాక్యుమెంట్ కూడా అవసరం లేదు, స్ట్రైట్ అవే 30వ పేజీకి వెళ్ళిపోవాలి. సారాంశం అంతా 30వ పేజీలో ఉందన్నమాట. అంత ఇంత లావు డాక్యుమెంట్ కూడా అవసరం లేదు. అంటే ఇది వైట్ పేపర్ అనేది మీరు తెలుగుదేశం ప్రభుత్వము మీరు చెప్పినట్లుగా ఎంతో ఆశలతో ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఎన్నుకున్న తర్వాత వాళ్ళ ఆశలన్నీ కూడా మొత్తం నీరు గార్చి నిరాశ చెందే విధంగా మీరు ఈ వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది అసలు చూసిన తర్వాత అనిపిస్తుంది, ఇది శ్వేతపత్రమా లేదా సాకుపత్రమా, శ్వేతపత్రమా లేదా సాకుపత్రమా? అన్ని సాకులు కనపడుతూ ఉన్నాయి. ఆ సాకులు కూడా అన్ని ఇన్వాలిడ్ సాకులు. నేను చెప్తాను ఎందుకు ఇన్వాలిడ్. అసలు సూపర్ 6 అని చెప్పి మీ సూపర్ 6 మీద ఎంతో నమ్మకంతో ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఎన్నుకుంటే ఒకవైపు ఏమో ప్రజల్లోనే డౌట్స్ కూడా చెప్తున్నారు, అసలు ఈ విధంగా ఇన్ని సీట్లు ఎట్లొచ్చినాయి, ఈ విధంగా ఇంత మెజారిటీలు ఎట్లు వచ్చినాయని చెప్పి ప్రజలు ప్రశ్న ఒకవైపు. ఈ మధ్యకాలంలో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా ఎంతోమంది ప్రశ్న వేస్తున్నారు అసలు ఎన్నికల విధానంలో. సరే, ఏది ఏమైనా కూడా సూపర్ 6 ఇప్పుడు మొదలు కాకముందే మొట్టమొదటి ఓవర్లోనే సూపర్ 6 డక్అవుట్ అయినట్లుంది. సూపర్ 6 కాస్త డక్అవుట్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అమరావతి గాంధీనగర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆస్కార్ రావు నూతన అధ్యక్షులు శ్రీకాంత్ రాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆస్కార్ రావు మాట్లాడారు. రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకి వాస్తవాలు తెలియజేయాలని సమావేశం నిర్వహించామని, ప్రభుత్వ ఉద్యోగుల సంఘం సుబ్బరాయన్ 2010లో ఏర్పాటు చేశారని, ఆ తర్వాత సూర్యనారాయణ సంఘాన్ని ఆయన చేతుల్లోకి తీసుకున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల అధ్యక్షులు పాల్గొన్నారు.
ఆస్కార్ గారి నాయకత్వం, ఆస్కార్ గారి శ్రీకాంత్ గారి నాయకత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం.
రెండోది, ప్రతి సమావేశంలో జిరాఫీ కథలు, ఒంటెద్దు కథలు, ఒంటి కథలు చెప్తూ పిఆర్సీకి శాస్త్రీయత ఉంది, కూరగాయల బేరాల్లో ఒప్పుకోకూడదు, ఇప్పటి వరకు ఎవరు ప్రపంచంలో లేని పిఆర్సీ నేను ఇప్పిస్తాను, ముఖ్యమంత్రిని మన సభకే తీసుకు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ పక్షాన నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజున ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధాన కారణం ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్, అవుట్సోర్సింగ్ తదితర ఉద్యోగులందరికీ వాస్తవాలను తెలియజేయడం కోసం AP ప్రభుత్వ ఉద్యోగుల సంఘాన్ని రాష్ట్ర అధ్యక్షుడిగా ఇప్పటి వరకు వ్యవహరిస్తున్న ఈ శ్రీ కేఆర్ సూర్యనారాయణ కబంధ హస్తాల నుంచి విడిపించడానికి సమావేశం కావడం జరిగింది. మా సంఘం 2010లో రిజిస్టర్ కాబడింది. ఆ చేయకుండా సంఘాన్ని వదిలిపెట్టి 5 ఏళ్ల సుమారు పారిపోయి తిరిగి వచ్చిన తర్వాత మరి ఆయనలో ఏమైందో తెలియదు కానీ దుర్బుద్ధి ఓడి అప్లై చేయడం కోసం మా ఇద్దరి పేరు మీద ప్రభుత్వాన్ని విన్నవించారు. సస్పెన్షన్లో ఉన్న వ్యక్తికి ఓడి రాదన్న సంగతి తెలిసి మా ఇద్దరి పేర్లు పెట్టడంతో ప్రభుత్వం అడ్డు చెప్పింది, మీరు ఒక ఆయన సస్పెండ్ అయ్యాడు, మీరు లెటర్ పెట్టారు, కుదరదు, మీరు ఇండివిజువల్ రిప్రజెంటేషన్తో రమ్మని. పోనీ ఇండివిజువల్ రిప్రజెంటేషన్తో వెళ్తే ఆయన వెనక భాగంలో ఉంటూ పరోక్షంగా ఓడి రాకుండా అడ్డుకుంటూ చిత్ర విచిత్రాలు చేస్తూ నన్ను చిత్రహింసలకు గురి చేసిన సంగతి ఉద్యోగ లోకానికి తెలియదు.
ఏమండి నా పరిస్థితి ఇట్లా ఉందని చెప్తే పట్టించుకునే నాదుడు లేడు. ఏమండి ఆలోచించండి అని చెప్తే పట్టించుకునే నాదుడు లేడు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు 43% ఉద్యోగ పత్రికా విలేకరులు కూడా రుసరుసలాడుకోవటం, ఆయన వైఖరి పట్ల అందరూ గుసగుసలాడుతూ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నా దగ్గర అనేక సార్లు వాపోతే ఈనాడు కాకపోతే రేపైనా మారతాడేమోనని అట్లాగే సర్దుకుంటూ వస్తే ఆయనలో అహం పెరిగి, అహంభావం పెరిగి మరి ఆయన నేనే ఈ ఉద్యోగ లోకానికి దైవాంశ సంభూతుని అనేటువంటి ఒక విధమైనటువంటి ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఈ రోజున ఉద్యోగ సంఘాల మీద విరుచుకుపడటం, నా ఉద్యోగులకి ఏం చేస్తావో తర్వాత సంగతి, అందరినీ విమర్శించడం, వాళ్ళ ఆస్తుపాస్తులు విమర్శించడం, వాళ్ళ యొక్క అక్రమ సంపాదన గురించి మాట్లాడటం, మరి ఇటువంటి పరిస్థితులన్నీ కూడా రావడంతో మా సంఘం 6 గొడవలు 3 కేసులుగా.
అహంకారపూరిత చర్యల నుంచి ఏపీజీని ఈరోజు ఆయన బహిష్కరించడం జరిగింది. ఇక నుండి ప్రతి విషయాన్ని చాలా పారదర్శకంగా, బైలాస్కి అనుకూలంగా, ప్రభుత్వం మాకైతే ఏవైతే ప్రివిలేజెస్ ఇచ్చిందో ఆ నియమ నిబంధనలకు అనుగుణంగా మేము ఏపీజీఎన్ ముందుకు తీసుకెళ్తాం. అందరూ నాయకులందరూ కూడా వారి మద్దతును ఇప్పటికే ఫోన్ల ద్వారా వారి సంఘీభావాన్ని తెలియజేశారు. వారందరికీ మీ మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి సహాయ సహకారాలు ఎప్పుడు ఉండాలని కూడా కోరుకుంటూ, ఇక సంఘంలో పడిన బాధలు ఇన్ని అన్నీ కాదు, 13 జిల్లాలకి ఉండవలసిన ప్రెసిడెంట్ సెక్రటరీని, జిల్లా బాడీల్ని 26 జిల్లాలుగా మార్చి దాన్ని జిఏడిలో ఆమోదించకుండా 26 జిల్లాలకి నాయకులు వేసుకోవడం జరిగింది గతంలో. ఈ విషయాన్ని దఫాదఫాగా మేము ఖండించాం. ఏది బైలా ప్రకారం జరగట్లేదు, మాకు ఒక కాగితం ఇవ్వండి అని మేము ఎన్నోసార్లు ఈసీ మీటింగ్లో చెప్పినా ఆయనకి అప్పట్లో ప్రభుత్వంలో ఉన్న ఆయన పలుకుబడి, ఆయన అహంకారంతో మమ్మల్ని అందరినీ నోళ్ళు మూయించాడు. ఈరోజు ఆయన కబంధ హాస్టల్ నుంచి బయటకు వచ్చినందుకు చాలా సంతోషిస్తూ చాలా పారదర్శకంగా మేమందరం కలిసి పనిచేస్తామని తెలియజేసుకున్నాం. అలాగే 26 జిల్లాల ప్రెసిడెంట్
అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కేంద్ర మంత్రి మురుగన్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ మీడియా రాష్ట్ర ఇన్ఛార్జి పాతూరి నాగభూషణం, బీజేపీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి లంకా దినకర్, మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు షేక్ బాజీ, రాష్ట్ర అధికార ప్రతినిధి సాదినేని యామిని, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్. సమావేశంలో బీజేపీ శాసనసభ పక్షనేత పెన్మత్స విష్ణుకుమార్ రాజు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. పోలవరం జాతీయ ప్రాజెక్టును పూర్తి చేయడానికి కేంద్రం సాయం అందిస్తుందని తెలియజేశారు. ఏపీకి జీవనాడిగా ఉన్న పోలవరం పూర్తికి నిధులిస్తామని, పూర్ణోదయ పాలసీ ద్వారా ఏపీకి కూడా మేలు జరుగుతుందని, వ్యవసాయ శాఖానికి ప్రాధాన్యతనిస్తూ రైతులకి ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు.
అమర్ రహే అబ్దుల్ కలాం జీ, అమర్ రహే అబ్దుల్ కలాం జీ. సాధిస్తాం, సాధిస్తాం అబ్దుల్ కలాం గారి ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం అబ్దుల్ కలాం గారి ఆశయాలను. భారత్ మాతా కీ.
Andhra Pradesh. In this occasion, in the stage, Sri Baduri Nagabhushanam Garu, BJP AP Media Cell in charge, Sri Dinkar Garu, AP BJP Chief Spokesperson, Sriram Garu, District President, Sheikh Baji Garu, Yamini Sharma Garu, our ADG PIB Sri Rajendra, and media friends from all the electronic and newspaper and new media friends. Namaste, Namaskaram మీకు అందరూ కూడా. ఈరోజు this day is a very rememberable day. Our former President Sri Abdul Kalam's 9th death anniversary day. Our former President is known for as Indian aerospace scientist. Not only scientist, he is known for as father of the aerospace. Today we are talk about aerospace, and today we reach the south pole of the moon, Chandrayaan, because of the seeds put on our Abdul Kalam ji. Abdul Kalam ji born in Tamil Nadu, particularly in Rameswaram. He was DRDO, ISRO scientist, and he was chief scientist also, and he was served as a president of India.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.